Hi guys, welcome back to my YouTube channel. So friends, ఎలా ఉన్నారు? మనమైతే ఈరోజు కొత్త వీడియోలో మీ ముందుకు వస్తున్నాను. ఈరోజు ఏంటంటే నీటిపై వెలిగే దీపాలు తయారు చేయడం ఎలా. అయితే నీటిపై దీపాలు ఏంటి అనుకుంటున్నారా? చూడండి, ఇవంతా ఆ వెలుగుతున్న గ్లాసులో, ఆ గ్లాసులో ఉండేదంతా వాటరేను. వాటర్ వేసి దానిపై ఒత్తులు పెట్టి వెలిగించాము. ఎలా వెలిగించాము అనేది మీకు ఇప్పుడు చూపిస్తాను. అయితే ఈ వీడియో మాకు తయారు చేయడానికి అయితే 2 అవర్స్ పైనే పట్టింది. మరి అంత వీడియో పెడితే మీకు బాగా లెందీగా ఉంటుంది, మీకు చిరాకు కొట్టి బోర్ కొట్టి చూడరు. కానీ షార్ట్గా మీకు అంటే కొంచెం కొంచెం క్లిప్ తీసి చేశాను. ఒక 5 మినిట్స్లో వీడియో చేశాను. మీరు క్లిప్ చేయకుండా ఈ వీడియో పూర్తిగా చూడండి, మీకే అర్థమవుతుంది ఎంత నీట్గా చేసాం అనేది. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఒక గ్లాసు, గాజు గ్లాస్ తీసుకొని ఆ గ్లాసులో వాటర్ పోసుకోవాలి. చూడండి, ఈ విధంగా గాజు గ్లాసులోని వాటర్ పోసుకొని మనం ముందుగా పెట్టుకున్నాం కదా ఫ్లవర్స్, ఆ ఫ్లవర్స్ ఇది ఇంగ్లీష్ బంతి ఫ్లవర్స్ మీద ఉన్నాయి, కలర్స్ ఉన్నాయని తెచ్చాము. ఆ ఫ్లవర్స్ రెక్కలు అనేవి తీసేసి అగా ఆ గ్లాసులో వేస్తున్నాము. చూడండి, ఈ విధంగా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మనము వాటర్ బాటిల్ కానీ డ్రింక్ బాటిల్ కానీ కట్ చేసుకోవాలి. ఒక పీసులు మనం ఎన్ని గ్లాసులు అయితే అన్ని గ్లాసులు కట్ చేసుకొని దానికి మనకు ఊదొత్తులు ఉంటాయి కదా, ఊదొత్తుతోటి ఇగో ఈ విధంగా కట్ చేసుకొని ఊదొత్తుతోటి ఆ మధ్యలో హోల్ పెట్టుకోవాలి. ఆ హోల్ ఎందుకంటే మనం ఒత్తు అనేది నీటిలో పెడితే ఇటు అటు పడిపోతుంటుంది కదా, నిలబడదు కదా, నీటిలో నిలబడదు కదా. అందుకని మనం ఆ బాటిల్ కట్ చేసిన దాంట్లోని ఆ హోల్లోని ఒత్తుగా ఈ విధంగా చూడండి ఎలా పెడుతున్నాము చూసారా. ఈ విధంగా మీరు ఆ ఒత్తునని పెట్టుకోవాలి. అయితే ఆ వాటర్ బాటిల్ కట్ చేసిన దానికి ఊదొత్తు పుల్లతో చిన్నది వెలిగించి కన్నం పెట్టుకోవాలి. కన్నం పెట్టుకుంటే ఆ కన్నంలో మిడిల్లో మనం పెట్టుకుంటే అది అలా నిలబడుతుంది, నీటిపై తేలుకొని నిలబడుతుంది. ఆ తర్వాత మనం ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ ఏంటంటే మనం ఎక్కువగా పోసుకుంటే ఎక్కువ టైం ఉంటుంది, తక్కువ పోసుకుంటే తక్కువ టైం ఉంటుంది. ఓ స్పూన్ వేసుకున్నాం అనుకో కొంచెం జస్ట్ ఒక 5 మినిట్స్ అలా వస్తుంది. లేదు మనం ఎక్కువ వేసుకున్నాం అనుకోండి 10 మినిట్స్, ఇంకా ఎక్కువ వేసుకుంటే అలా వస్తుంది. మేమైతే జస్ట్ ఒక కొంచెం డ్రాప్స్ వేసాం అలాగను, చాలా డ్రాప్స్ చేసినా వెళ్తుంది. చూడండి ఎలా వేసాం, ఎంతసేపు వస్తుంది. మేము ఏంటంటే ఎందుకంటే తక్కువ వేసాం, ఎంతసేపు వస్తుందో చూద్దామనేసి జస్ట్ ఒక్కొక్క డ్రాప్ వేసాం. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు తప్పకుండా మర్చిపోకుండా చేయండి, లైక్ చేయండి. నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను, లైక్ చేయండి. ఇంకా వేసుకున్నాం కదా, అన్నిట్లోనే వేసుకున్న తర్వాత ఇలా వెలిగించుకోవాలి.
మధ్యలో బౌల్ పెట్టాము. అంటే చుట్టూ గ్లాసులు పెట్టి మధ్యలో కూడా గ్లాస్ పెడితే కొంచెం లుక్ బాగోదు కదా, అందుకే బౌల్ పెట్టాము. బౌల్ పెట్టుకొని అయితే ప్లాస్టిక్ కూడా పెట్టుకున్న, ప్లాస్టిక్ ఉంటే ప్లాస్టిక్ పెట్టుకుంటారు, గాజు ఉంటే బెటరు, గాజు లేకపోతే ప్లాస్టిక్ పెట్టుకుంటారు. అయితే గ్లాసులు స్టీల్ గ్లాసులు అయితే పెట్టవచ్చు. కాకపోతే ఏంటంటే స్టీల్ గ్లాసుల వల్ల లైటింగ్ స్ప్రెడ్ అవుతుంది, దాంట్లో అలాగా ఆ పైనే కనిపిస్తుంది కలర్ తప్ప చుట్టూ కనిపించదు. మనకు చుట్టూ కనిపించాలనుకుంటే మనం గాజు గ్లాసులు కానీ వైట్ పీవీసీ ఉంటాయి కదా ప్లాస్టిక్ గ్లాసులు, అవన్నీ పెట్టుకోవచ్చు అవైలబుల్గా ఉంటే. లేకపోతే గ్లాసులు అందరి దగ్గర ఉంటాయి, ఇప్పుడు లేని వాళ్ళు ఎవరు ఉంటారు, ఆ గాజు గ్లాసులు వాడిన వాళ్ళు ఉంటారు, అందరి దగ్గర ఉంటాయి. ఒకవేళ అందుకని బౌల్స్ అయినా పెట్టుకోవచ్చు, చిన్న బౌల్స్ ఉంటాయి కదా గాజువి, అక్కడ పెట్టుకొని ఇలా వెలిగించేసుకుంటే. అయితే మేము సైడ్ కూడా ప్రమికలు పెట్టుకున్నాము. ప్రమికలు ఏంటంటే ప్లాస్టిక్ అవి, మేము ఎందుకంటే మట్టి కూడా పెట్టుకోవచ్చు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ కొత్తగా చూసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్ వస్తుందని నా నెక్స్ట్ వీడియో చూడడానికి కూడా మీకు అవైలబుల్గా ఉంటుంది. అయితే మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఏంటంటే మట్టి అయితే ఏమవుతాయంటే మట్టి ప్రమికలు చుట్టూ పెట్టుకుంటే ఆ మట్టి ప్రమిక వెలుగుతుంది, లైటింగ్ దీనిలో స్ప్రెడ్ అవ్వదు. నెక్స్ట్ ఏంటంటే చుట్టూ బ్లాక్గా నీడ వచ్చేస్తుంది. ఇది అలా కాకుండా మనం ఏ కలర్ అయితే పెట్టుకున్నామో, ఆరెంజ్ అయితే ఆరెంజ్, ఎల్లో అయితే ఎల్లో, గ్రీన్ అయితే గ్రీను, ఏ కలర్ అయితే ఆ కలర్ చూడండి. ఆ ప్రమిక చుట్టూ చిన్న చిన్న ప్రమికలు చుట్టూ పెట్టాం కదా చూసారా, ఆ చుట్టూ లైటింగ్ చూడండి ఎలా వస్తుందో. ఇంకా లైట్ ఆపితే ఇంకా బ్రహ్మాండం కనబడుతుంది. లైట్ ఆపినప్పుడు చూడండి మీరు ఎంత నీట్గా వస్తుందో. అదిగో చూడండి ఎంత నీట్గా లైట్ ఆపామో చూడండి, ఎంత ఎలా వచ్చింది లైటింగ్ చూసారా. అది ఇవి ఏంటంటే స్టారు టైపు ఉన్నాయి, స్కేర్ టైప్ ఉన్నాయి. స్కేర్ టైప్ ఆ స్కేర్ టైప్లో అది చూపిస్తుంది. స్టార్ ఉన్నవి చూడండి, లైటింగ్ చూడండి, స్టార్ ఎలా వస్తుంది లైటింగ్ చూడండి, ఆ గ్రీన్ చూడండి స్టార్ లాగా అలా. అదే మట్టి ప్రమిక అయితే అలా రాదు, ఎందుకంటే ఆ చుట్టూ ఏమవుతుందంటే నీడ వచ్చేస్తుంది, నీడ వచ్చి అంత నీట్గా రాదనమాట. అందుకని ఇవి పెట్టి ట్రై చేయండి. మీకు ఎలా ఉందో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటాను, ఎందుకంటే మేము ఇంత కష్టపడి చేసాము. ఇది చేయాలంటే ఎంత కష్టం అనేది మీకు ఐడియా ఉంటుంది. ఎంత ఇలా చేయాలనుకుంటే అది చేసాము. మీకు ఈ వీడియో నచ్చితే ఇప్పుడు కామెంట్ చేయండి, ఎందుకంటే నా వీడియోని వైరల్ చేయండి. చూడండి లైట్ ఆపాము, ఇలా చూడండి ఎలా ఉందో. ఈ కలర్ చూడండి, అరే అవి గులాబీ రెక్కలు వేసాం, అది గులాబీ రెక్కలు వేయడం వల్ల అలా ఆ కలర్లో వచ్చింది. అదే మనం వాటర్ కలర్స్ వేసుకున్నా అలా బాగానే వస్తాయి. అదే ఓకే.